Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీ జీవితాన్ని మలుపు తిప్పే కొన్ని మహోన్నత భావనలను కలిగించే కొన్ని దైవిక వాక్యాలు ఇవి చెప్పడం ద్వారా మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కానీ ప్రతిరోజు సాధన చేస్తూనే ఉండాలి. నా జీవితంలో అంతా సవ్యంగా ఉంది. నాకు అవసరమైనదల్లా నా యొద్దకు సమకూర్చబడుతున్నది. నేను తెలుసుకోవలసిన జ్ఞానము నాకు తెలియజేయబడుతున్నది. నన్ను దైవత్వం సదా పరిరక్షిస్తుంది మరి సంక్షేమంగా చూస్తున్నది. నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నన్ను నేను ఉన్నదున్నట్లుగా అంగీకరించుకుంటున్నాను. నా అనుమతి లేనిదే ఏ వ్యక్తి గాని, ఏ శక్తి గాని, ఏ ప్రదేశంలో గాని, ఏ కాలం గాని నాపై ప్రభావితం చూపలేవు. నా జీవితంలో నాకు నేను అండగా నిలుస్తాను. సృష్టిలో నేను విలక్షణమైన జీవిని. కావున నాకు వేరే ఎవరితోనూ ఏ పోలిక గాని, ఏ పోటీ గాని అవసరం లేదు. మరి ఎవరిని అనుసరించినా అవసరమూ లేదు. నా జీవితాన్ని నేను ప్రేమిస్తున్నాను. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. ఈ సమస్త సృష్టి, ఈ జీవిత సర్వస్వము నన్ను ప్రేమిస్తున్నది. నేను సకల సంపదలతో భోగభాగ్యాలు అనుభవిస్తున్నాను. నా జీవితం పరిపూర్ణ ఆనందంతో నిండిపోయి ఉన్నది. నా అంతరంగంలోని విజ్ఞానాన్ని నేను విశ్వసిస్తున్నాను. నేను క్షమించి వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చేస్తున్న ప్రతి పనిలో గాఢానుభూతిని పొందుతూ చాలా సంతృప్తిగా ఉన్నాను. నా జీవితం పరిపూర్ణానందంతో నిండిపోయి ఉన్నది. నాకు ఈ జీవితాన్ని సుఖ సంతోషాన్ని, ఆనందాలని ప్రసాదిస్తున్న సృష్టికి నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు. జీవితం సాగుతున్న మరి సంభవిస్తున్న ప్రక్రియను నేను విశ్వసిస్తున్నాను. నేను సరైన ప్రదేశంలోనే నా జీవితాన్ని గడుపుతున్నాను. నేను నా గతాన్ని వదిలిపెట్టేసి అందరినీ క్షమించి వేస్తున్నాను. శక్తి ఎల్లప్పుడూ ప్రస్తుత క్షణంలోనే కేంద్రీకరింపబడి ఉన్నది. నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నాను. నేను చాలా సంక్షేమంగా ఉన్నాను. సంభవిస్తున్నది కేవలం మార్పు మాత్రమే. నాలోవన్నీ ఆలోచనలు మాత్రమే. మరి ఆలోచనలను నేను మార్చుకోగలను. నేను చేస్తున్న ప్రతి ఆలోచన నా భవిష్యత్తును సృష్టిస్తున్నది. ముందుగానే ఆశిస్తున్న నా తత్వాన్ని నేను మొదలుపెట్టేస్తున్నాను. నా జీవితం నా యొక్క అంతర్ ప్రపంచానికి ప్రతిబింబం.
స్వేచ్ఛ అనేది నా యొక్క దైవకమైన హక్కు. నాలోని అన్ని భయాల్ని, అన్ని అనుమానాలన్నీ వదిలిపెట్టేస్తున్నాను. దైవికమైన విజ్ఞానము నాకు మార్గదర్శిగా నిలిచి ఉన్నది. జీవితం అంటే నాకు అమితమైన ప్రేమ. నా శరీరం అంటే నాకు అమితమైన ప్రేమ. నేను ప్రతి అనుభవాన్ని ఓ అవకాశంగా మలుచుకుంటున్నాను. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. నేను అంగీకార భావంతో జీవన ప్రవాహంతో కలిసి సాగిపోతున్నాను. నేనిప్పుడు ఇతర వ్యక్తుల భయాలు మరి అపరిమితులను దాటి వెళ్తున్నాను. నేను ప్రేమించేదానికి మరి ప్రేమింపబడేందుకు అర్హురాలిని, అర్హుడని. నా యొక్క అన్ని ఆలోచనలు సృజనాత్మకమైనవి. నేను నా శారీరక వయసుతో చాలా ప్రశాంతంగా ఉన్నాను. గతం గతః, నా గతం జరిగిపోయింది. నాలోనూ మరి ఇతరుల్లోనూ దోషాలను ఎంచే తత్వాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. వదిలిపెట్టి సాగిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నా తల్లిదండ్రులను ప్రేమకై పర్యస్తున్న చిన్న బిడ్డలాగా దర్శిస్తున్నాను. నా పని నాకు పూర్తి ఆత్మ సంతృప్తి ఇస్తుంది. మరి జీవిత నియమాలు నన్ను సమర్థిస్తున్న నాకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నది. జీవితం ప్రవహించడానికి నేను అన్ని దారులను తెరిచి ఉంచాను. నా జీవితంలో నేను సర్వశక్తి మంత్రాలు లేదా సర్వశక్తి మంత్రాలను నా జీవితంలోని వాస్తవాలను నేనే ప్రేమపూర్వకంగా సృష్టించుకుంటున్నాను. అవసరమైతే నేను ఇప్పుడు ఒక నూతన పనిని సృష్టించుకున్నాను. నేను తలపెట్టే ప్రతి పనిలోనూ నన్ను విజయమే భరిస్తున్నది. నూతన రంగాలకు మరి రాబడులను ఆహ్వానించుటకు నన్ను నేను తెరిచి ఉంచుకుంటున్నాను. అత్యున్నతమైన వాటికి నేను అర్హురాలిని, అర్హుడను. మరి మహోన్నతమైన వాటిని నేనిప్పుడే ఈ క్షణమే అంగీకరిస్తున్నాను. జీవించడము చాలా సులభం. అన్ని పరిస్థితుల్లోనూ సవ్యంగా జీవించుటకు తగిన జ్ఞానం నా యొద్ద ఉన్నది. నా శరీరం పంపే సందేశాలన్నిటికీ నేను ప్రేమతో వింటున్నాను. నాలోని సృజనాత్మకతని నేను వ్యక్తీకరిస్తున్నాను. నాలో శుభకరమైన మార్పులే చోటు చేసుకుంటున్నాయి. నాలోని విలక్షణతను నేను అంగీకరిస్తున్నాను. నా యొక్క అన్ని సంబంధిత బాంధవ్యాలు చాలా సామరస్యంగా ఉన్నాయి. నా అంతరంగంలోనికి నేను తొంగు చూసుకుంటే నాకు చాలా క్షేమకరము. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ప్రేమ అనే అనుభూతిని చెబుతున్నాను.
నేను చాలా అందంగా ఉన్నాను. మరి అందరూ నన్ను ఇష్టపడుతున్నారు. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. మరి నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నేను చాలా నిర్ణయాత్మకమైన వ్యక్తిని. నేను ఇప్పుడు క్షేమంగానే నా అన్ని ప్రయాణాన్ని చేస్తున్నాను. నా యొక్క అవగాహన చేసుకునే స్తోమత రోజురోజుకి వృద్ధి చెందుతున్నది. నా పరిపూర్ణ భాగస్వామిని నేను ఇప్పుడు అంగీకరిస్తున్నాను. నా ప్రభుత్వాన్ని నేను ప్రేమతో ఆశీర్వదిస్తున్నాను. నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా పిల్లలు దైవికంగా పరిరక్షింపబడుతున్నారు. దైవత్వానికి ప్రతిరూపాలైన అన్ని జీవరాశులను, చిన్నవైనా లేదా పెద్దవైనా సరే అన్ని జంతువులను ప్రేమిస్తున్నాను. నాకు ప్రసవం అయ్యే అనుభవాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా బిడ్డను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరం చాలా సరళంగా ఉన్నది. నేను ఇరుకుతో ఉన్నాను. నేను కొన్ని శారీరక వ్యాయామాలు చేయడానికి ఇష్టపడతాను. సిరి సంపదలను, భోగభాగ్యాలను కలిగి ఉండడము నా దైవికమైన హక్కు. నేను దైవికమైన విజ్ఞానంతో అనుసంధానమైన నా జీవితంలో ఈరోజు నేను నూతన దృష్టితో చూస్తున్నాను. ఈరోజు నా జీవితంలో నేను వేయబోయే ఇంకొక మెట్టు నా శారీరక బరువు సవ్యంగా ఉన్నది. నాకు పచ్చదనం, పరిశుభ్రత అంటే మహాప్రీతి. ఈరోజు చాలా గొప్పగా స్వస్థత జరిగే ప్రక్రియ సంభవిస్తున్నది. నా జీవితంలోని పెద్దలందరినీ నేను ప్రేమిస్తున్నాను మరి గౌరవిస్తున్నాను. నా వాహనం నాకు చాలా క్షేమకరమైన దివ్యమైన దేవతారథం లాంటిది. సంగీతం నా జీవితానికి మరింత ఉల్లాసాన్ని ప్రసాదిస్తున్నది. అనవసరమైన ఆలోచనలన్నిటినీ వదిలిపెట్టేయడం నాకు తెలుసు. నేను కనిపించే తీరు నాపై నాకున్న ప్రేమకు నిదర్శనం. నా ప్రపంచంలో నాకు సరిపడా సమయం ఉన్నది. నా ఈ జీవితంలో నాకు సరిపడా డబ్బు ఉన్నది. నా పిల్లలు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు. నా కలలన్నీ నాకు విజ్ఞానాన్ని పెంపొందించే వనరులు. నా జీవితంలో నన్ను చుట్టుముట్టే వారందరూ సత్శరీరులే. నా దగ్గర సంబంధిత విషయాలన్నీ నేను సవ్యంగా నిర్వర్తిస్తున్నాను. నా అంతరంగంలోని పసిబిడ్డను నేను ప్రేమిస్తున్నాను. నాకు అవసరమైనప్పుడు నేను ఈ సృష్టిని సహాయం అడుగుతాను. అడిగితే ఏదైనా ఇవ్వబడుతుంది. నా సెలవులన్నీ ప్రేమగా, ఆనందంగా గడిపే సమయాలు. నాకు జీవితంలో తారసపడే ప్రతి వ్యక్తి పట్ల, ప్రతి జీవరాశి పట్ల నేను చాలా కరుణతో ఉంటున్నాను. నేను ఇతరులను చాలా మంచి మిత్రుడుగా భావిస్తున్నాను. రోజు రోజుకి జీవితంలోని ప్రతి కోణంలోనూ నేను అభివృద్ధి చెందుతున్నాను.
నేను అందరి పట్ల, అన్నింటి పట్ల, అంతటి పట్ల కృతజ్ఞతతో ఉన్నాను. నేను చాలా శాంతియుతంగా, ఆనందంగా, సామరస్యంగా ఉన్నాను. నా జీవితంలో నాకు అంతా మంచే జరుగుచున్నది. నేను దైవం పట్ల సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. ఎవరిని అంతిమంగా సత్యంగా నమ్మవద్దు. నీకు సత్యం సాక్షాత్కారమయ్యే వరకు అన్వేషణ సాగించు. భగవత్ సాక్షాత్కారమే. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం మర్చిపోకండి.